Prince Mahesh Babu Tollywood super star. Krishna వారసుడిగా తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన తనంతట తానుగా స్టార్ గా ఎదిగారు. అందం, అభినయం గల నటులలో ముందుగా అందరికీ గుర్తొచ్చేది మహేషే. మహేష్ కి ఒక తెలుగులోనే కాకుండా ఇంటర్నేషనల్ వైడ్ గా ఫ్యాన్స్ ఉన్నారంటే మహేష్ క్రేజ్ ఏంటో అర్థమవుతోంది. మహేష్ బాబు స్క్రీన్ మీద కనిపిస్తే చాలు అభిమానుల ఆనందానికి అవధులుండవు. ఇక Tollywood నెంబర్ వన్ రేసులో మహేష్ బాబు ముందున్నారనే చెప్పాలి. ఎన్నో బ్లాక్ బస్టర్లతో పాటు ఎన్నో అవార్డులు కూడా మహేష్ బాబు సొంతం. శ్రీమంతుడు మూవీతో రికార్డ్స్ ను బ్రేక్ చేసిన మహేష్ బ్రహ్మోత్సవం మూవీతో ఫ్యాన్స్ ను నిరాశపరిచాడనే చెప్పాలి. ఇక ప్రస్తుతం డైరెక్టర్ మురుగదాస్ దర్శకత్వంలో స్పైడర్ మూవీ చేస్తున్నాడు ప్రిన్స్. ఈ మూవీ పోస్టర్ రిలీజ్ అయ్యి ఫ్యాన్స్ కి కాస్త ఉత్సాహాన్ని ఇచ్చాయనే చెప్పాలి. కత్తి, తుపాకీ సినిమాలతో ఫామ్ లో ఉన్న మురుగదాస్ మహేష్ కి ఈ మూవీతో పెద్ద బ్లాక్ బస్టర్ ఇస్తాడనే చెప్పాలి. ఇక చివరిగా మహేష్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే స్పైడర్ టీజర్ ఈ రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు రిలీజ్ అయ్యింది. తన ప్రతి సినిమా టీజర్ ని మే ముప్పై ఒకటి తన తండ్రి పుట్టినరోజున విడుదల చేసే మహేష్ స్పైడర్ టీజర్ ని కూడా మే ముప్పై ఒకటి సాయంత్రం ఐదు గంటలకు విడుదల చేయాలనుకున్న దాసరి గారి మరణంతో అది వాయిదా పడి ఈ రోజు ఉదయం విడుదలైంది. ఇక టీజర్ విషయానికొస్తే ఒక రోబో లాంటి స్పైడర్ మహేష్ పైకి ఎక్కుతూ ఉంటుంది. మహేష్ ల్యాప్టాప్ లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఈ రోబో స్పైడర్ మహేష్ భుజం వరకు ఎక్కి డిస్టర్బ్ చేస్తుండగా మహేష్ దాని వైపు తిరిగి సైలెంట్ అన్నట్లు సైగ చేస్తాడు. టోటల్ గా స్పైడర్ టీజర్ ని చూసిన వాళ్ళకి ఇదే అర్థమవుతోంది. టీజర్ లో ఒక్క డైలాగ్ కూడా లేదు. కానీ టీజర్ ని చూస్తున్నంతసేపు ఎంతో ఇంట్రెస్టింగ్ గా ఒక హాలీవుడ్ మూవీ రేంజ్ లో ఉందనే చెప్పాలి. గత చిత్రాలతో పోలిస్తే మహేష్ బాబు ఈ మూవీలో ఇంకా అందంగా ఉన్నాడని తెలుస్తుంది. ఈ టీజర్ రిలీజ్ అయిన గంటలోనే లక్ష లైక్లను సంపాదించుకుంది. టీజర్ ని చూస్తుంటే ఇది ఒక రోబో లాంటి సైంటిఫిక్ మూవీ అని అర్థమవుతోంది. ఇక త్వరలోనే మిగతా షూటింగ్ ని కంప్లీట్ చేసి పాటలను మరియు ట్రైలర్ ని విడుదల చేస్తామని, దసరాకి సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తామని చిత్ర బృందం తెలిపింది. అయితే ఈ టీజర్ ని చూసిన అభిమానులు మాత్రం మహేష్ బాబు ఇంకో బ్లాక్ బస్టర్ కొడతాడని గట్టి నమ్మకంతో ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ మహేష్ బాబు ఈ స్పైడర్ టీజర్ తో దుమ్ము రేపుతున్నాడనే చెప్పాలి. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి సరికొత్త సినిమా విశేషాలను మీకు అందించే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ను క్లిక్ చేయండి.